హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాత్రి ఒక పక్షి ఎగురుకుంటూ వెళ్తున్న సమయంలో క్రింద పడిపోయింది. దగ్గరికి వెళ్ళి చూసేసరికి అది ఎగరలేని పరిస్థితిలో చాలా బాధగా మూలుగుతూ కనిపించింది. అప్పుడు ఆ పక్షి దాహంతో ఎవరైనా సహాయం చేస్తారా అని దీనంగా చూస్తూ కనిపించేసరికి నాకు బాధ కలిగి వెంటనే దగ్గరలో ఉన్న నీటి సీసా తీసుకొని దానికి నీళ్లు పట్టించాను. అప్పుడు ఆ పక్షి కొంచెం తేరుకొని నా వైపు చూస్తూ రక్షించావు మిత్రమా అని చూస్తూ పలకరించినట్లు అనిపించింది. ఆ పక్షి ప్రాణాలు కాపాడగలిగినందుకు నా మనసుకు చాలా సంతృప్తి కలిగింది. తేరుకున్న ఆ పక్షి మెల్లగా ఎగురుకుంటూ ఆకాశం వైపు వెళ్ళిపోయింది.